దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు.
Hello
అసలాట నేడే మొదలంటున్నాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
hello hello hello
అహమంటూ లేని వాడు అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ, జై జై మా రేవంతన్న అన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేండ్లాయే రాతలింకా మారకపాయే, మోసగాడి సేతుల జిక్కిల్ది, రాష్ట్రం మొదటి కన్నా హీనమైంది. నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు, మేలుకోరా తమ్మి ఇప్పుడైనా.
hello
అన్న బాహుబలిలా ముందుకు వచ్చాడు. గుండె నిండా దమ్మున్నోడు కొండనైనా కొడుతాడు, ఆడు ఎవ్వడు ఈడు ఎవడు అందరం రేవంతు వెంటే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, నాడు ఒక రంగుల
వచ్చేసారు. చప్పట్లతో స్వాగతం, స్వాగతించండి, చప్పట్లతో స్వాగతించండి, చప్పట్లు
hello
చప్పట్లతో స్వాగతించండి.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
వచ్చేస్తారు. చప్పట్లు చప్పట్లతో స్వాగతించండి. ముఖ్యమంత్రి గారు వచ్చేసారు.
వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
హలో హలో హలో, ఎప్పుడెప్పుడు
వచ్చేసారు. చప్పట్లతో స్వాగతించండి. చప్పట్లతో
ఒక్క నిమిషం. మన ప్రియతమ ముఖ్యమంత్రి, మన అందరి ఆశా జ్యోతి రేవంత్ అన్న గారు వచ్చేసి ఒకసారి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాలి. గట్టిగా గట్టిగా చప్పట్లు.
అంతకంత ఎత్తుకు ఎదిగాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
అందరు చేతులెత్తి చెప్పాలి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ,
వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
కాంగ్రెస్ పార్టీ.
సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న.
బాబు కొంచెం జెండాలు దించాలి, జెండాలు దించాలి బాబు. వెనుక పబ్లిక్ కనిపి జెండాలు దించండి. జెండాలు సౌండ్ సౌండ్ సౌండ్
మూడు రంగుల జెండా పట్టి
సౌండ్ పెంచండి, సౌండ్ పెంచు.
సౌండ్ సరిగ్గా వస్తలేదు.
సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు.
ఏ బాబు సౌండ్ వస్తలేదు.
మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
అది ఇక్కడ ఏ సౌండ్ వస్తలేదు. ఏ బాబు
గుండెని సింగం బట్టి సింగమోలే మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
సార్ రాగానే సప్పట్లతో స్వాగతం పలకాలి.
వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు.
సీఎం గారు రాగానే సప్పట్లతో స్వాగతం పలకాలి. ఓకేనా?
మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
Thank you.
సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్.
వచ్చేస్తున్నాడు సారు.
మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు
చప్పట్లతో స్వాగతించండి. చప్పట్లు
కాంగ్రెస్ పార్టీ,
ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు.
చప్పట్లతో
రేవంత్ రెడ్డి గారి
మన
స్వాగతించండి,
నాయకత్వం.
రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
చప్పట్లతో స్వాగతించండి. ముఖ్యమంత్రి గారు వచ్చేస్తున్నారు.
వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు.
చప్పట్లతో స్వాగతించండి, గట్టిగా చప్పట్లతో, చప్పట్లతో గట్టిగా వచ్చేసారు. రేవంత్ రెడ్డి గారు వచ్చేసారు.
మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
చప్పట్లతో స్వాగతించండి, చప్పట్లతో, చప్పట్లతో స్వాగతించండి.
సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
పాట ఆపండి, పాట ఆపండి,
ఏ ఆపు, ఆపు, బ్యాండ్ ఆపండి, బ్యాండ్ ఆపండి.
సప్పుడు ఆపండి. హలో ఏ బాబు హలో, వస్తలేదన్నది. కాంగ్రెస్ పార్టీ. Thank you సోదరులారా. గత మూడున్నర గంటల నుండి మా అక్క చెల్లెళ్ళు అన్నాదమ్ముళ్ళు ఇంత ఓపికతో ప్రియతమ నాయకుడు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి గురించి నిరీక్షణ చేసి మీరు వెయిట్ చేసేందుకు మీ అందరికీ ముందుగా చేతులు జోడించి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, నిన్ననే ఇక్కడ ఏ బాబు నిన్ననే ఒక మీటింగ్ జరిగింది ఇక్కడ. కేటీఆర్ గారు ఏం మాట్లాడారు ఇక్కడికి వచ్చి? మా చిచ్చా మా చిచ్చా మా చిచ్చా అన్నాడు. చిచ్చకి ఏమి ఇచ్చిండ్రా ఇన్ని రోజుల నుంచి? చిచ్చ ఉద్యమంలో పనిచేస్తే చిచ్చ మంత్రి వీకి డిప్యూటీ స్పీకర్ ఇచ్చిండు. ఇచ్చిండా లేదా? ఇచ్చిండా లేదా చెప్పండి. మరి చిచ్చ కష్టపెడితే చిచ్చ చిచ్చ ఇప్పుడు చిచ్చ యాదకొచ్చిండు. మళ్ళీ మన ఏమంటాడు దానం నాగేందరు కాంగ్రెస్ లో, నేను నా పుట్టినింటికి పోయినారా నీ ఇంటికి రాలేదు. అదే విధంగా అదే విధంగా ఏం చెప్తాడు, ఇక్కడ ఉన్న ఈ మాట్లాడు ఒక డమ్మీ పెట్టి రాబోయే రోజుల్లో బీజేపీని గెలిపించడానికి కుట్రపూరితమైనటువంటి మాటలతోని బీజేపీతో లోపాయకంగా ఒప్పందాలు పెట్టుకొని ఈరోజు చెప్తా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నాను, రే మరి పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము అడుగుతా ఉన్నాము, ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఎట్లయితే ఇస్తా ఉన్నాము, ఇయ్యలేదు ఇయ్యలేదు అబద్ధాలు చెప్పిండని చెప్తా ఉన్నారు. అబద్ధాల కోరి రాష్ట్రంలో ఎవరు ఉన్నారంటే కేటీఆర్. కేవలం హైఫై మనిషి, ఆయన మొత్తము గాలిలో తిరుగుతూ ఉంటాడు, గాలి మాటలు చెప్తా ఉంటాడు. మరి చెప్పేదంతానేమో శ్రీరంగ నీతులు, చేసేటివనేమో ఇక సంగతి మీకు తెలిసే తెలుసు. ఈ రాష్ట్రంలోనంటే మూడు మూడు మాసాలలోనే ఎంతో మరి ధన ధాన్యం పోయింది, ధనం పోయింది అని చెప్తా ఉన్నాడు. మూడు మాసాలలో పోయిందంటే ఈ తొమ్మిది సంవత్సరాల ఎంత దోసుకున్నారో తెలియదు ఆ ప్రజలకి. మీ చరిత్ర అంతా మా దగ్గర ఉంది, స్పెషల్లీ నా దగ్గర ఉంది. ఒకరోజు ముఖ్యమంత్రి గారికి ఇస్తా, ఆయన కోర్టులో ఉన్న మనుషులందరి జాతకం నా దగ్గర ఉంది. మా గురించి చెప్పే నైతిక హక్కు లేదు. నీ దగ్గర పైరవీలు చేయలేదు, నీ దగ్గర పనుల గురించి రాలేదు. ప్రజాస్వామ్యంలో ప్రజాబద్ధంగా ప్రజల మధ్యలో ఉండి ప్రజాసేవ చేయాలి కాబట్టి ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిచాను హైదరాబాద్ సిటీలో. నువ్వు పదివేల కోట్లు నీ సిరిసిల్లాలో ఖర్చు పెడితే నీకు ఎన్ని వేలు ఎట్లు వచ్చినాయి? ముప్పై నాలుగు వేలు వచ్చినాయి. నేను కేవలం ఇరవై కోట్ల రూపాయలు నా నియోజకవర్గంలో ఖర్చు పెడితే ఇరవై నాలుగు వేల ఓట్లు మెజార్టీతో నేను గెలిచాను. నువ్వు గొప్పనా నేను గొప్పనా?
కాబట్టి ఈరోజు గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక కిషన్ రెడ్డి ఒక తిరుపతి లెటర్ ఇయ్యాడు, ఒక హజ్జుకు పోతామంటే హజ్జుకు లెటర్ ఇయ్యాడు, ఒక ముస్లింల దగ్గర రానియాడు, ఒక హిందువుని దగ్గర రానియాడు. సొంత కార్యకర్తలు ఏదైనా కష్టం వస్తే ఒక హాస్పిటల్ ఫోన్ చేయమంటే నేను చేయనంటాడు. అలాంటి వాడు అవసరమా మీకు? అదే దానం నాగేందర్ అయితే ఇరవై నాలుగు గంటల ప్రజల మధ్యలో ఉండి మీ కొడుకుగా, మీ తమ్ముడిగా, మీ బిడ్డగా, మీలో ఒకటిగా ఉండి తప్పకుండా సికింద్రాబాద్ పార్లమెంట్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ జెండా ఎగరేస్తాం. వీళ్ళ గుణపాఠం చెప్తాము. ఇప్పుడు తిరుగుతా ఉన్నారు, వీధి వీధినా వాడవాడనా ఊర్లు పట్టుకుని తిరుగుతా ఉన్నారు. మీరు ఎన్ని పట్టుకున్నా మీరు ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితులు లేరు. కేంద్రం నుంచి వచ్చే నాయకులు ఎన్నో అబద్ధాలు చెప్తా ఉన్నారు, నీతులు చెప్తా ఉన్నారు. సార్, మీ దృష్టికి రెండు మూడు ఇష్యూస్ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయి సార్. ప్రధానంగా ఇక్కడ డిప్యూటీ మేయర్ గారికి సంబంధించి చెప్తాను, నాకు గుర్తు. ఉస్మానియా యూనివర్సిటీలో ఉండేటువంటి వారికి నీటి కొరత ఉంది. నీటి కొరత అంటే వారి కరెంటు కొరత ఉంది. యూనివర్సిటీ వాళ్ళు వాళ్ళకి అవకాశం ఇస్తలేరు కాబట్టి ఆ సమస్య ఉంది, అది ఒకటి పరిష్కారం చేయాలి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఉండమ్మా మాణికేశ్వర్ నగర్లో నేను అంజన్ కుమార్ గారు పర్యటించినప్పుడు, నేను హెల్త్ మినిస్టర్గా ఉన్నప్పుడు, హెల్త్ మినిస్టర్ అప్పుడు లేని ఎమ్మెల్యేగానే ఉన్నాను. అక్కడ పోయినప్పుడు మాకు హాస్పిటల్ కావాలన్నారు. దేవుడి దయ వల్ల నేను హెల్త్ మినిస్టర్ అయినప్పుడు ఖైరతాబాద్లో పదిహేను కోట్ల రూపాయలతోని యాభై పడకల హాస్పిటల్ ఇచ్చాను. అదేవిధంగా ఈ మాణికేశ్వర్ నగర్లో హాస్పిటల్ శాంక్షన్ ఇచ్చాను. కానీ ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు అది ఆపడం జరిగింది. నేను మొన్న ముఖ్యమంత్రి గారి దగ్గర మీటింగ్ అయినప్పుడు ఆడం సంతోష్ గారు, అదేవిధంగా శ్రీలత శోభన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు చెప్పారు మొన్ననే, ఆ హాస్పిటల్కు ఎంబడే ఎలక్షన్స్ అయిపోగానే శాంక్షన్ ఇస్తామన్నారు, యూనివర్సిటీతో మాట్లాడి అది కూడా సాల్వ్ చేస్తామని చెప్పారు. అదేవిధంగా ఒడ్డెర సంఘం వాళ్ళు వాళ్ళు మొన్ననే సార్ మీ నాయకత్వంలో మీ మీద విశ్వాసం ఉంచుకొని రెండు వేల మంది ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో ఉండేలో వాళ్ళు నా సమక్షంలో ఇక్కడ ఉన్నారనుకుంటాను. ఒడ్డెర సంఘం కుమార్ వీళ్ళందరూ కూడా నా సమక్షంలో మన కాంగ్రెస్ పార్టీలో చేరారు సార్. వాళ్ళకు ఒక ఒడ్డెర కార్పొరేషన్ అడిగారు. ఈ రెండు మూడు సమస్యలు ఉన్నాయి. తప్పకుండా ఈ నాలుగు జూన్ అయిన తర్వాత వచ్చేది మనమే. కేంద్రంలో రాహుల్ గాంధీ గారు, సికింద్రాబాద్ లో మీ అందరి దయ వల్ల నేను ఎంపీగా అయి నిరంతరం మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పుడు మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు మాట్లాడమని.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల.
మిత్రులారా, వాస్తవంగా మీ దగ్గరికి ఉండండి, ఏ ఉండండి ఒక్క పది నిమిషాలు చాలా విషయాలు మనం మాట్లాడుకోవాలి. కాస్త ఓపిక పట్టి మిత్రులందరినీ సహకరించాల్సిందిగా కోరుకుంటూ, వాస్తవంగా మీ దగ్గరికి ఏడు గంటలకి రావాల్సి ఉండే, కానీ కొత్తకోటలో మీటింగ్లో ఇట్లనే మీలాంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉత్సాహంతో అక్కడ వాళ్ళు వదలకపోవడంతో ఆలస్యమై హెలికాప్టర్ ఎగరలేదు. అయినా మీకు ఇచ్చిన మాట ప్రకారం మిత్రుడు దానం నాగేందర్ గారు ఇక్కడ ఇరవై వేల మందిని పెట్టుకొని ఉంటే అక్కడి నుంచి బై రోడ్ నూట నలభై స్పీడ్లో మీ దగ్గరికి ఎట్లయినా మిమ్మల్ని కలవాలి, మీతో మాట్లాడాలి అని మేము వేగంగా రావడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో మాజీ పార్లమెంట్ సభ్యులు, కార్యనిర్వాహక అధ్యక్షుడు అంజన్ కుమార్ యాదవ్ గారు, ఈ ప్రాంతంలో మొన్నటి ఎన్నికల్లో పోటీ చేసిన ఆడమ్ సంతోష్ గారు, మా సోదరిమణి మేయరమ్మ గారు, డిప్యూటీ మేయర్ గారు అనిల్ కుమార్ యాదవ్ రాజ్యసభ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అఖండమైన స్వాగతం పలికి మా ఆడబిడ్డలు వేలాదిగా వచ్చి దానం నాగేందర్ గారిని ఆశీర్వదించడానికి వచ్చినందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మీతో పాటు మా కమ్యూనిస్టు సోదరులు కూడా మనకు అండగా నిలబడి ఎట్టి పరిస్థితుల్లో ఈసారి బీజేపీని ఓడించాల్సిందే, కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిందే అని చెప్పి వచ్చినందుకు వారికి కూడా స్వాగతం పలుకుతున్నా. మిత్రులారా, ఇవాళ మీరు ఆలోచన చేయండి. ఆనాడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో దానం నాగేందర్ గారు రాష్ట్రంలో మంత్రిగా, అంజన్ కుమార్ యాదవ్ గారు ఎంపీగా ఈ జంట నగరాలలో చేసిన అభివృద్ధి ఈ రోజుకు మన కళ్ళ ముందల ఉన్నది. ఇవాళ నేను అడుగుతున్నా మా బస్తీలలో ఉన్న మా సోదరులని, ఈ హైదరాబాద్ నగరానికి కృష్ణానది జలాలు వచ్చినాయంటే ఆనాడు పీజేఆర్ గారి పోరాటం, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు ఈరోజు నగరానికి కృష్ణానది జలాలు వచ్చినాయి. కృష్ణానది జలాలు సరిపోవడం లేదు అని జంట నగర వాసులు అడిగితే గోదావరి నుంచి కూడా జలాలను రప్పించి ఈరోజు జంట నగరాల దాహార్తిని తీర్చింది అని అంటే అది కాంగ్రెస్ పార్టీ. కృష్ణా గోదావరి జలాలను తెచ్చి నగరంలో ఉన్న దాదాపుగా కోటి యాభై లక్షల మందికి తాగడానికి నీళ్ళు ఇచ్చిండ్రు. ఇదే కాదు, ఇవాళ ఈ మెట్రో హైదరాబాదు నగరంలో పేదలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా వేగంగా వెళ్తున్నారు, ఈ ట్రాఫిక్ జామ్ల నుంచి తప్పించుకుంటున్నారంటే ఆ మెట్రో రైల్ని కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జైపాల్ రెడ్డి గారు కష్టపడి ఈ జంట నగరాలకు మెట్రో రైలు ఇవ్వడం జరిగింది. ఇవాళ ఉన్న ఫ్లైఓవర్లన్నీ మన అడికిమెట్టు ఫ్లైఓవర్ నుంచి మొదలు పెడితే తార్నాక ఫ్లైఓవర్ అయినా, పంజగుట్ట ఫ్లైఓవర్ అయినా, పివి నరసింహారావు ఫ్లైఓవర్ అయినా, ఎక్కడైనా రోడ్ల వెడల్పు కార్యక్రమం, అదేవిధంగా హైదరాబాద్ నగరంలో ఫ్లైఓవర్లు, నక్లెస్ రోడ్లు, ఆ అభివృద్ధి కార్యక్రమాలు, ట్యాంక్ బండ్ ప్రాంతం అభివృద్ధి ఈరోజు కాంగ్రెస్ పార్టీ హయాంలోనే జరిగింది. ఆనాడు నాగేందర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు, అంజన్ కుమార్ యాదవ్ గారు ఎంపీగా ఉన్నప్పుడే ఈ అభివృద్ధి జరిగింది. ఇదే కాదు, ఇవాళ జంట నగరాలలో ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి వేలాది కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చి లక్షలాది మంది ఉద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించింది. IT పరిశ్రమ, ఫార్మా పరిశ్రమ ఆనాడు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన పరిశ్రమలే ఈరోజు మన కళ్ళ ముందల ఉన్నాయి. అంతెందుకు, ఇవాళ కేటీఆర్ అప్పుడప్పుడు శిల్పారామం దగ్గర సెల్ఫీలు తీసుకొని సెల్ఫ్ డబ్బాలు కొట్టుకుంటుంటాడు. ఓరి పిచ్చోడా, ఆ శిల్పారామం కట్టింది కూడా మా కాంగ్రెస్ పార్టీ సనాసి. ఆ సంగతి మర్చిపోకని ఇవాళ కేటీఆర్ కు గుర్తు చేస్తున్నా. మిత్రులారా, ఔటర్ రింగ్ రోడ్డు, హై అదేవిధంగా అంతర్జాతీయ ఎయిర్పోర్టు, IT కంపెనీలు, ఫార్మా కంపెనీలు, అదేవిధంగా అంతర్జాతీయ స్థాయిలో ఈరోజు హాస్పిటల్స్ను హైదరాబాదు నగరంలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ నిర్మించింది కాబట్టి ఈరోజు ఈ నగరానికి ఇంత పేరు వచ్చింది. ఈ హైదరాబాదు నగరం ఈరోజు విశ్వ నగరంగా మారింది అని అంటే అది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడే. మరి నేను ఇవాళ అడుగుతున్న కేటీఆర్ను, కేసీఆర్ను, పది సంవత్సరాలు మీరు కూడా మంత్రులుగా, మున్సిపల్ శాఖ మంత్రిగా, ముఖ్యమంత్రిగా పనిచేసిండ్రు కదా, మీరు తెచ్చిన పరిశ్రమ ఏదో చెప్పండి.
మీరు చేసిన అభివృద్ధి ఏదో చూపించండి, మీరు ఈ నగరానికి తెచ్చిన నిధులేంటివో ఈరోజు చర్చ పెట్టండి. ఆనాడు మేము తీసుకొచ్చిన వాటిని ఇవాళ మీరు వాటి ముందర సెల్ఫీలు దిగి సెల్ఫ్ డబ్బాలు కొట్టుకుంటున్నారు. మీరు తెచ్చింది ఏంది లేదు. ఈరోజు కోనసీమ నుంచి చిత్రసీమ వరకు చేసిన అభివృద్ధి మేము ఆ అభివృద్ధిని చూపించి మీరు దోసుకున్నారు. ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూతా ఈరోజు భూములను దోసుకున్నారు తప్ప మీరు తీసుకొచ్చింది ఒక్కటి కూడా కొత్తది లేదు. అందుకే మిత్రులారా, ఈ జంట నగరాలకు మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావాలి అంటే మొన్న డిసెంబర్లో మీరు కష్టపడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. దురదృష్టవశాత్తు జంట నగరాలల్లా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను గెలిపించలే. ముషీరాబాద్ నుంచి అంజన్ కుమార్ యాదవ్ను గెలిపించనుంటే ఇవాళ రాష్ట్రంలో మంత్రి అయి ఉండేవాడు, మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి ఉండేవాడు. ఆడెం సంతోష్ గెలిచినుంటే మీ తరఫున ఈ బస్తీలలో కొట్లాడి మీకు పట్టాలు ఇప్పించే విషయంలో మీ ప్రాంత అభివృద్ధిలో ఉంటుండే. అదే విధంగా నీలిమ గారిని గెలిపించిన మీ గొంతు శాసనసభలో వినిపిస్తుండే. ఈరోజు దురదృష్టం జంట నగరాలలో మనకు ఎమ్మెల్యేలు గెలవలేదు. సరే, ఎమ్మెల్యేలు అయితే గెలవలేదు, కానీ ఈ నగరం గల్లీ నుంచి ఢిల్లీ వరకు మీ బాణి మీ వాణి వినిపించడానికి ఎన్ఎస్యుఐ అధ్యక్షుని మన ఎన్ఎస్యుఐ అధ్యక్షుని ఈరోజు ఎమ్మెల్సీగా మనం నిర్ చేసినాం. యూత్ కాంగ్రెస్ జాతీయ ప్రధాన కార్యదర్శి సికింద్రాబాద్ అధ్యక్షుడిగా పనిచేసిన అనిల్ కుమార్ యాదవ్ను ఈరోజు రాజ్యసభ సభ్యుడిగా చేసినాం. అయినా ఈ జంట నగరాలల్లో మీ సమస్యల మీద మాట్లాడాలి అని అంటే ఆ సమస్యల్ని పరిష్కరించాలంటే ఇది సరిపోదు. అందుకే రేపు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో, సోనియా గాంధీ ఖర్గే గారి నాయకత్వంలో ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం వస్తున్నది. కేంద్ర ప్రభుత్వంలో మీరు సికింద్రాబాద్ నుంచి దానం నాగేందర్ గారిని గెలిపించండి. ఆ మంత్రివర్గంలో దానం నాగేందర్ను కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించే బాధ్యత నాది. మీరు గెలిపించండి. ఈ జంట నగరాలను అభివృద్ధి చేసే బాధ్యత జంట నగరాలకు, సికింద్రాబాద్ పార్లమెంటుకు మంత్రి పదవి తెచ్చే బాధ్యత నాది. ఇవాళ కిషన్ రెడ్డి గారు కూడా మంత్రి అయ్యిండు, ఢిల్లీకి పోయిండు. ఏమైందా? ఏదైనా సమస్య పరిష్కరించిండా? మనకేమన్నా నిధులు తెచ్చిండా? రెండు వేల ఇరవై ఒకటిలో వరదలు వచ్చి మన పేదోళ్ళందరి ఇండ్లు మునిగిపోయినాయి. కనీసం పది రూపాయలన్న తీసుకొచ్చిండా? ఆయనలో బండి సంజయ్ అధ్యక్షుడు గుండె వరదలు మునిగినప్పుడు చూడనీకి వచ్చిండు. బండి పోయినోళ్ళకు బండి పిస్తా, గుండు పోయినోళ్ళకు గుండు ఇప్పిస్తా, లారీ పోయినోళ్లకు లారీ ఇప్పిస్తా అన్నాడు. గుండు అరగుండు మనకేమన్నా ఇచ్చిండా అనే? ఏమన్నా తెచ్చిండా? వాళ్ళ మోడీ ప్రధానమంత్రి ఉండే కదా, ఐదు రూపాయలు కూడా ఈ జంట నగరాలకు తేలే. అందుకే ఇవాళ ఈ జంట నగరాలు అభివృద్ధి జరగాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, కేంద్రంలో దానం నాగేందర్ కేంద్ర మంత్రి కావాలి. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను ఎంత పనులు చేయడానికి, మీ కష్టాలు తీర్వడానికి, మాణికేశ్వర్ నగర్లో మీకు ఆసుపత్రి నిర్మాణం చేయడానికి, యూనివర్సిటీ భూమిలో వాళ్ళు ఇండ్లు కట్టుకున్నారని యూనివర్సిటీ అభ్యంతర పెట్టి మీకు నీళ్లు ఇవ్వాలన్నా మీకు కరెంట్ ఇవ్వాలన్నా ఇవాళ వాళ్ళ అభ్యంతర పెడుతున్నారు. తొందరలోనే నాగేందర్ గారిని ఎంపీగా గెలిపించండి. యూనివర్సిటీ అధికారులను వైస్ ఛాన్సలర్ గారిని పిలిపించి మాణికేశ్వర్ నగర్లో ఉన్న కాలనీ వాసులతో కూర్చోబెట్టి మీ సమస్యను పరిష్కరించి మీ అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఎన్నో ఏండ్ల నుంచి ఎంతో మందికి ఓటేసిండ్రు. ఈసారి నాగేందర్ మిత్రుడికి ఓటేయండి, మీ సమస్యను పరిష్కరించే బాధ్యత నాది. ఎందుకంటే బస్తీలో కష్టాలు తెలిసినోడు దానం నాగేందర్. మీ బస్తీలలో ఉండే సమస్యలు తెలుసు. ఇవాళ హిందువులను, ముస్లింలను, సిక్కులను సమానంగా సోదరులాగా మీ ఎంబడి తీసుకెళ్లే నైపుణ్యం ఉన్నోడు. ఆనాడు ఆసిఫ్ నగర్ అయినా ఈనాడు ఖైరతాబాద్ అయినా అన్ని వర్గాల ఆశీర్వాదంతోనే ఇవాళ దానం నాగేందర్ ఆరు సార్లు ఎమ్మెల్యేగా అయిండు, రాష్ట్రంలో మంత్రి అయిండు. ఇప్పుడు అవకాశం వచ్చింది, కాంగ్రెస్ పార్టీ బలైన వర్గాలకు అవకాశం ఇచ్చింది. దానం నాగేందర్ను గెలిపించండి, కేంద్రంలో మంత్రిని చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. మీరందరూ కూడా అండగా ఉండండి. పదేళ్ళు కేడీని చూసిండు గల్లీలో, పదేళ్ళు ఢిల్లీలో మోడీని చూసిండ్రు. మనకు మాత్రం ఏమి ఇచ్చిండ్రా బీజేపీ వాళ్ళు? ఏడుంది గాడిద గుడ్డు ఉన్నదే ఇక్కడదేంది చిన్నగా. ఈ పదేళ్ళు మనకేమిచ్చిండ్రా మోడీ? ఏమిచ్చిండు? ఇట్లా పెట్టి, ఇట్లా పెట్టి, ఇట్లా పెట్టి, ఇట్లా పెట్టి.
ఏమిచ్చిండ్రు? మరి గాడిద గుడ్డు ఇచ్చిన వాళ్ళకు ఓటేస్తామా? మనకు సోనియమ్మ ఆనాడు బయ్యారం ఉక్కు కర్మాగారం ఇచ్చింది. ఈరోజు బీజేపీ వాళ్ళు నరేంద్ర మోడీ గారు బయ్యారం ఉక్కు కర్మాగారాన్ని మనకు దెబ్బతీసిండ్రు. వరంగల్లో రైల్వే కోచ్ ఫ్యాక్టరీని మనకిచ్చింది, రద్దు చేసిండ్రు. ఐటీఐఆర్ కారిడార్ను మనకిచ్చింది, రద్దు చేసిండ్రు. గిరిజన యూనివర్సిటీ పదేళ్ళైనా ఎక్కడేసిన గొంగళి అక్కడనే ఉంది. ఐఐఎం ఐఐటీలతో పాటు మనకు నిధులు ఇవ్వలేదు, ఇవాళ మనకు అనుమతులు ఇవ్వలేదు. అందుకే మిత్రులారా, ఇవాళ మీరు ఆలోచన చేయండి. బీజేపీ బయ్యారం ఉక్కు కర్మాగారం అడిగితే మోడీ మనకేమిచ్చిండు? గట్టిగా చెప్పుర్రి, గట్టిగా ఢిల్లీకి వినిపించాలి. బయ్యారం ఉక్కు కర్మాగారం మనం అడిగితే బీజేపీ ఏమిచ్చింది? గట్టిగా చెప్పుర్రి. కాజిపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ మనం అడిగితే మోడీ ఏమిచ్చిండు? ఐటీఐఆర్ కారిడార్ మనం అడిగితే బీజేపీ ఏమిచ్చింది? ఐఐఎం మనం అడిగితే మోడీ ఏమిచ్చిండు? నేనేమో బీజేపీ ఏం తెచ్చింది అని అంటే, బీజేపీ ఏమిచ్చిందంటే మీరు గాడిద గుడ్డ అనాలి. నరేంద్ర మోడీ ఏం తెచ్చిండు అని అంటే మీరు గాడిద గుడ్డు అనాలి. రెడీనా? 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 మేరమ్మ రెడీనా? మా మేరమ్మ కూడా రెడీగా ఉండాలి. ఆమెదే ఈ రాజ్యం అంతా. మరి బీజేపీ ఏమిచ్చింది? మోడీ ఏం తెచ్చిండు? బీజేపీ ఏమిచ్చింది? మోడీ ఏం తెచ్చిండు? బీజేపీ ఏమిచ్చింది? మోడీ ఏం తెచ్చిండు? మరి గాడిద గుడ్డు మనకిచ్చిన వాళ్లకు మనం ఓటేస్తామా, కర్రు కాల్చి వాత పెడతామా? కర్రు కాల్చి వాత పెడతారు కదా, కర్రు కాల్చి వాత పెడతారు కదా, బీజేపీ కర్రు కాల్చి వాత పెడతారు కదా. రా నాగేందర్ అన్నకు లక్ష మెజార్టీ ఇవ్వాలి. నేను లక్ష అంటే మీరు పక్కా అనాలి. రెడీనా? రెడీనా? రెడీ రెడీ రెడీ. లక్ష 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 లక్ష. గట్టిగా చెప్పాలి, ఢిల్లీకి వినిపించాలి. లక్ష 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 లక్ష. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ధన్యవాదాలు మిత్రులారా.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్నది బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు.